ఉరుకుతున్న జెండా ముందు, ఉరుకుతున్న గులాబీ జెండా ముందు ఎగురుతున్న దండ కేసీఆర్. ఆ గులాబీ జెండాకు గుండె
అందరినీ కలుసుకోవడం, అది కూడా నేను అనుకున్న ఐదు వందల మంది అంటే ఐదు వందల మంది ఉంటారు అనుకున్నా. మరి ఇక్కడ చూస్తేనేమో మూడు నాలుగు వేల మంది కిక్కిరిసిపోయి ఇది కార్యకర్తల సమావేశం అన్నట్టుగా మా ధర్మాన్ని కూడా ఉపన్యాసం దంచిపారేశారు. అక్కడ రమణారెడ్డి గారు రమణారెడ్డి గారు భూపాలపల్లిలో కార్యకర్తల సమావేశం ఉంది, మొగులపల్లి కూడా పోవాలి, అక్కడ కూడా ప్రోగ్రాం ఉంది అని అంగి గుంజుతా ఉన్నాడు. ఉత్తలు గుంజుతుంటే కూడా ఇక్కడ ధర్మాన్ని ఇంటలేడు. ఇక మధ్యలో మైక్ మైక్లో మాట్లాడి చాలా కాలం అయినట్టుంది. అందుకే అర్ధగంట మాట్లాడుతా అన్నాడు, కానీ నలభై నిమిషాలు మాట్లాడాడు. వాస్తవానికి అన్ని విషయాలు చెప్పిండు. నేను మూడే మూడే విషయాలు మీకు చెప్తా. ఒకటి, శ్రీనివాస్ రెడ్డి గట్టిగా చప్పట్లతో అభినందన చెప్పాలని చెప్పి మన అధికారం ఉండొచ్చు, ప్రతిపక్షం ఉండొచ్చు, ఎక్కడ నుండి ఉండొచ్చు, కానీ ప్రజా జీవితంలో మనకు ఆత్మసంతృప్తినిచ్చే కార్యక్రమాలు ఇట్లాంటి మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు. వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు. అదేవిధంగా భవిష్యత్తులో మీరు మరింత ఉన్నతి సాధించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఇక మీకు తెలిసి ఇప్పుడే ధర్మారెడ్డి గారు కొన్ని విషయాలు చెప్పినారు. ఒకనాడు వరంగల్ అంటే అజంజాహి మిల్లు గుర్తొచ్చేది. ఒకనాడు వరంగల్ అంటే ఈ ప్రాంతంలో ఉండే మన చేనేత కళాకారులు, చేనేత కార్మికులు, చేనేత కుటుంబాలు తమ రక్తాన్ని చెమటను దారపోసి మనిషికి సభ్యతతో ఉండే విధంగా ఒక బట్టలు అందజేసే మన పద్మశాలి సోదరులు వాళ్ళందరూ కూడా ఒకనాడు వరంగల్ కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉండేది. అజంజాహి మిల్లు అద్భుతంగా ఒకనాడు మరి భారతదేశానికి బట్టలు అందించిన మిల్లు. అట్లాంటి పరిస్థితి నుంచి సమైక్య ఆంధ్రప్రదేశ్ లో చేరిన తర్వాత ఆ అజంజాహి మిల్లును ఇనుప సామాన్ల కింద, పాత ఇనుప సామాన్ల కింద అమ్ముకునే దుస్థితి వచ్చింది. ఆఖరిగా మిల్లు మూతపడ్డది. మూతపడ్డ తర్వాత ఆయనతో దాన్ని ఉన్న భూమిని కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అమ్ముకొని దాన్ని కూడా కథం పట్టించింది. మనోళ్ళు ఇక్కడ ఉండే పద్మశాలి సోదరులు ఎక్కడెక్కడికో వలస పోయినారు. సూరత్ పోయినరు, గుజరాత్ పోయినరు, ఇంకా ఆడిపోయి ఆడుకో సోలాపూర్కు, భివాండికి పోయి బతుకు తెరువు కోసం అక్కడికి పోయిన పరిస్థితి. మొత్తం తరతరాలు బట్టనేసిన వాళ్ళు, తరతరాలు నైపుణ్యం ఉన్నోళ్ళు, అద్భుతమైన కళాకారులు ఇక్కడ బతుకు తెరువు లేక ఆనాడు వలసపోయిన పరిస్థితి. అందుకే పెద్దలు కేసీఆర్ గారు ఒకటే మాట చెప్పిండ్రు, తెలంగాణ వచ్చినాక మళ్ళా వాళ్ళందరూ వాపసు వచ్చేటట్టు, ఆజంజాహి మిల్లును మరిపించేటట్టు ఇదే వరంగల్ జిల్లాలో భారతదేశంలోనే అతి పెద్దదైన కాకతీయుల పేరుతో Kakatiya mega textile park October రెండు వేల పదిహేడులో ఇక్కడే మీ పరకాల నియోజకవర్గంలోనే ఆనాటి మీ శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి గారి చొరవతో సంగెం, గీసుకొండ ఈ రెండు మండలాల మధ్యలో పద్నాలుగు పదిహేను వందల ఎకరాల స్థలాన్ని కడుపులో తలపెట్టిండో, కాలు పట్టుకున్నాడో, ఏం చేసిండో రైతుల దగ్గర పోయి మొత్తానికి అందరినీ ఒప్పించి మెప్పించి భారతదేశంలోనే అతి పెద్దదైన పార్కును మన రాష్ట్రంలో మనం పెట్టుకున్నాం. కొంతకాలానికి కరోనా వచ్చింది. కరోనా వచ్చినా ఎంబడబడి కిటెక్స్ లాంటి సంస్థ రెండు వేల నాలుగు వందల కోట్ల పెట్టుబడి ఇక్కడే పెట్టేటట్టుగా వాళ్ళను ఒప్పించినాం. అట్లే కొరియా సంస్థ యంగ్ వన్ అనే సంస్థ వాళ్ళని పట్టుకొచ్చినాం, వాళ్ళతో కూడా ఒప్పందం చేసుకున్నాం. అట్లాగే బొంబాయికి సంబంధించిన సంస్థ గణేష అనే సంస్థ వాళ్ళందరినీ ఒప్పించి మొత్తానికి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో టైంలో ఒక యూనిట్ కూడా ప్రారంభం చేసినాం. సరే, ఇప్పుడే అన్న చెప్పినట్టు వడ్డించిందంతా కేసీఆర్ గారు మంచిగా బ్రహ్మాండంగా మొత్తం పల్లెము పల్లెములు అన్నము కూరలు అన్ని వండి పెట్టి పెట్టినాక ఆయన గవర్నమెంట్ మారిపోయింది, కాంగ్రెస్ వాళ్ళు కూర్చున్నారు. పర్వాలేదు, కానీ జరుగుతున్నది ఏంది? మొన్న నేను చూసిన కిటెక్స్ సంస్థ ఒక ప్రకటన ఇచ్చింది, ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని. నిజంగా నా గుండె సంతోషంతో ఉప్పొంగిపోయింది. ఎందుకంటే ఆ సంస్థను పట్టుకురావడంలో ఎంత శ్రమ చేసినామో, ఏ రకంగా పనిచేసినామో నాకు తెలుసు, మీకు తెలుసు. అందుకే ఆ సంస్థ ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇస్తున్నది అంటే సంతోషపడ్డాం, సంబరపడ్డాం. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంది? కాంగ్రెస్ వాళ్ళు మా వాళ్ళకే ఇయ్యాలి, మీ వాళ్ళకే ఇయ్యాలి అని లెక్కలు రాసి బెదిరించి ఆగం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఉన్న సంస్థలు కూడా మరి పారిపోయే పరిస్థితి చేస్తా ఉన్నారు. ఒక పరిశ్రమ తేవాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇవాళ పరిశ్రమను పంపించుడు ఈజీ, రెండు చెడ్డ మాటలు మాట్లాడు ఎంతసేపు, మంచి మాటలు మాట్లాడి వాళ్ళని ఒప్పించి మెప్పించి మా దగ్గర బంగారం అసలు పత్తున్నది, శక్తివంతంగా పనిచేసే మా అమ్మాయిలు మా ఆడబిడ్డలు ఉన్నారు, అదే విధంగా నైపుణ్యంతో పనిచేసే మా చేనేత కళాకారులు ఉన్నారు, వాళ్ళందరి కోసం ఇక్కడికి రాండి, మీకు ప్రోత్సాహకాలు ఇస్తాం, మీకు ఇది ఇస్తాం అది ఇస్తాం అని చెప్పి ఒప్పించి మెప్పించి హైదరాబాద్కి వెళ్ళి ఇక్కడికి వాళ్ళని తీసుకొని వచ్చినాం. వచ్చిన తర్వాత ఇలా చెడగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది మంచిది కాదు. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ లో మనమేమో పరిశ్రమలు తెచ్చి ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం మనం చేస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎట్లా ఆ ఉద్యోగాలు కొలగొట్టాలి, ఎట్లా పైసలు సంపాదించాలి, ఈ పనిలో పడ్డారు వాళ్ళు. నీకు ఇక్కడికి వస్తుంటే ఇప్పుడే ఒక సమాచారం వచ్చింది. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ లో ఒక కాలువ ఉన్నది, కాలువ. ఆ కాలువ పనుల కోసం నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలతోని జనవరి నెలలో ఈ సంవత్సరంలోనే టెండర్ పిలిచిండ్రు, ఫైనల్ చేసిండ్రు. నూట ముప్పై ఏడు కోట్లు ఖర్చు అవుతుంది కాలువ అవుతుంది, కానీ ఒప్పందం కూడా చేసుకున్నారు. జనవరి ఇరవై నాలుగు నాడు ఒప్పందం అయింది. సరిగ్గా రెండు నెలలు కూడా తిరగలే. మార్చి ఇరవై రెండు నాడు ఆ ఒప్పందం రద్దు చేసి, ఏ దీనికి నూట ముప్పై ఏడు కాదు, దీనికి రెండు వందల తొంభై ఏడు కోట్లు కావాలని చెప్పి నూట అరవై కోట్లు పెంచి కాలువ తవ్వలే, తట్టెడు మట్టి తీయలే, ఒక్క ఇటుక వేరవలే. ఇదే ప్రభుత్వం, అదే ఇంజనీర్లు, అదే మంత్రి, అదే ఎమ్మెల్యే. జనవరిలో నూట ముప్పై ఏడు కోట్లు, మార్చి వచ్చే వరకు రెండు వందల తొంభై ఏడు కోట్లు, అంటే దగ్గర దగ్గర మూడు వందల కోట్లు. అంటే పెంచిన మొత్తం ఎంత? నూట అరవై కోట్లు పెంచి అందులో ఇలా డబ్బులు దొబ్బే ప్రయత్నం ఈ జిల్లాలో ఉండే మంత్రులు, ఈ జిల్లాలో ఉండే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేస్తున్నారనే మాట నేను చెప్తా ఉన్నా. మన ఇయ్యాలి, పార్కు కట్టి ప్రజలకు మేలు చేయాలని మనం చూస్తే అదే పార్కులో ఒక మూలకెళ్ళిపోయే కాలువల నూట డెబ్బై కోట్లు, నూట అరవై కోట్లు దండుకునే ప్రయత్నం ఈ దండుపాలెం బ్యాచ్ ఇక్కడ ఉన్న వాళ్ళు చేస్తున్నారు అనే మాట కాంగ్రెస్ వాళ్ళు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనం కనుక జాగ్రత్తగా లేకపోతే, అడగకపోతే, నిలదీయకపోతే, తప్పకుండా ప్రశ్నించకపోతే మరి ఈ దోపిడీ ఆగది. నేను శాసనసభలో, శాసన మండలిలో రాబోయే రోజుల్లో ఈ అంశాన్ని తప్పకుండా మేము లేవనెత్తుతాం. తప్పకుండా మీ పరకాలకు జరుగుతున్న పరకాలలో జరుగుతున్న ఈ దోపిడీ గురించి తప్పకుండా రేవంత్ రెడ్డిని గల్లబట్టి అడుగుతామనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తాను.
అట్లాగే మీరు చెప్పింది ఇప్పుడు మంచి మాట. ఇక్కడ ఎవరికైతే శిక్షణ వచ్చిందో, ఇప్పుడు ఇక్కడ శిక్షణ పొందుతున్న ఆడబిడ్డలు ఉన్నారో మీ అందరికీ అదే పరిశ్రమలో మీకోసం పెట్టిందే, మరి మీకోసం తప్పకుండా అక్కడ ఉద్యోగాలు వచ్చినట్టు చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. తప్పకుండా పరిశ్రమలతో మాట్లాడతామని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అట్లాగే ఇక్కడికి వచ్చేటప్పుడు నాకు మడికొండ దగ్గర అక్కడ రాంగ రాంగ కుడివైపు చూస్తే వినయ్ భాస్కర్ అని అడిగిన, రాజన్ అడిగిన, అన్న ఇది ఏంటిది అంటే ఆనాడు కేసీఆర్ గారు సూరత్ కు వలసపోయిన మన కార్మికులను, శ్రామికులుగా పోయిన వాళ్ళను పారిశ్రామికులుగా తిరిగి వచ్చేందుకు దాదాపు నూరు ఎకరాలలో అక్కడ అద్భుతమైన షెడ్లు కట్టి వాళ్ళకల్లా మొత్తం వసతి ఇంతజాం చేసి వాళ్ళ కోసం మడికొండ దగ్గర ఒక సౌలత్ అరేంజ్ చేసింది. మరి చాలా ఇలా పనిచేస్తుందా అన్న అంటే ఎక్కడన్నా మన ప్రభుత్వం పోయినాక పట్టించుకున్నోడు లేడు, అడిగినోడు లేడు. వాళ్ళకి ఎక్కడ కమిషన్లు వస్తాయో గది చూసుకుంటారు తప్ప రైతు పట్టి లేదు, మహిళ పట్టి లేదు, పరిశ్రమ పట్టి లేదు, ముసలోళ్ళను పట్టించుకున్నది లేదు. కేవలం పైసలు ఎట్లా సంపాదించాలన్న యావ తప్ప ఇంకోటి లేదు. ఇప్పుడు దాన్ని కూడా మర్చిపోయిందని చెప్పింది. నిజంగా బాధ అనిపించింది. అట్లనే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా నాకు ఆశ్చర్యం అనిపించింది. ధర్మారెడ్డి గారు చెప్తా ఉన్నారు, గృహలక్ష్మి పథకం కింద మూడు వేల ఇల్లు ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు పరకాలకు మంజూరైతే వాళ్ళందరూ అక్కడక్కడ పొక్కలు తవ్వుకున్నారు, అక్కడక్కడ స్లాబ్లు వేసుకునే దాకా, గోడలు లేపేదాకా పోయింది. ఇలా వాళ్ళందరినీ సతాయిస్తా ఉన్నారు. అరే మీరు దానికి కావాలంటే పేరు మార్చుకొని, గృహలక్ష్మి పేరు మార్చుకొని ఇందిరమ్మని పెట్టుకుంటారా, సోనియమ్మని పెట్టుకుంటారా, ప్రియాంక అని పెట్టుకుంటారా, లేకపోతే రేవంత్ రెడ్డి బిడ్డ పేరు పెట్టుకుంటారా, ఏదో ఒకటి పెట్టుకుంటారా? నా పేదోళ్ళ కడుపు కొడుతున్నారు మీరు, వాళ్ళకెందుకు మీరు ఆగం చేస్తున్నారని చెప్పి ధర్మారెడ్డి గారు మరి అడిగితే స్పందన లేదు. కోర్టుకు పోయి మీ అందరి తరఫున కోర్టుకు పోయి కొట్లాడితే కోర్టు కూడా చెప్పింది ఏదో ఒక రకంగా వీళ్ళని ఆదుకోవాలని చెప్తే ఇప్పటిదాకా దాని మీద కూడా సడిసప్పుడు లేదు. ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టాం, అసెంబ్లీలో కానీ మండలిలో కానీ తప్పకుండా నిలదీస్తాం. మరి ఎక్కడికక్కడ ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కూడా గృహ నిర్మాణ శాఖ మంత్రి ఉన్నాడు, ఆయన కూడా కలుస్తాం, ఆయన కూడా అడుగుతాం. పరకాలలో ఉండే ఆ మూడు వేల మంది గృహలక్ష్మి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు న్యాయం జరిగేదాకా మేమందరం కూడా మీ ఎంబడి ఉంటాం, ఎవరు భయపడద్దని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. రైతు ఏం తాత అవుతున్నామంటే ఏం చెప్పాలి, పాలిచ్చే బర్రె నాయక పక్కకు పెట్టి తన్నే దున్నపోతులు తెచ్చుకున్నాం, ఏం చేయాలి, ఇప్పుడు తంతుంది కడతాం, ఏం చేస్తాం, ఇంకో మూడేళ్లు భరించాలి కదా అన్నాడు. మనకు ఆ కర్మ లేదు, మూడేళ్లు భరించే కర్మ లేదు. మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు సరిగ్గా తీర్పునిస్తే మళ్ళా గులాబీ జెండా ఎగురితే తెల్లారి నుంచి ఇలా నాటకాలు ఆడుతున్న పోలీస్ అధికారులు తెల్లారి నుంచి మరి ప్రభుత్వం కూడా వెంటనే దిగొస్తుంది. పథకాలు అమలు చేయకపోతే ఈ బరుగుతుందని అర్థమైతే ప్రభుత్వం కూడా వెంటనే పనిచేస్తుంది. లేకపోతే ఇదే కమిషన్లు, గదే దోపిడీ, కాకతీయ టెక్స్టైల్ పార్క్ ఎట్లా దోసుకోవాలి, ఇంకోటి ఎట్లా దోసుకోవాలి, ఇంకోటి ఎట్లా దోసుకోవాలి, అదే పని.
ఇప్పుడే ధర్మారెడ్డి గారు ఒక లెక్కించిండు. సర్పంచ్ నూట తొమ్మిది మంది ఉంటే అందులో నలభై తొమ్మిది మంది అంటే దగ్గర దగ్గర నలభై ఐదు శాతం ఆనాడే బలహీన వర్గాల సోదరులకు ఇచ్చి గెలిపించుకున్న పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఆరు మండలాలు ఉంటే ఆరుగురు జెడ్పీటీసీలకు గాను ముగ్గురు మరి బలహీన వర్గాలకు ఇచ్చి యాభై శాతం బలహీన వర్గాలకు ఇచ్చుకున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అట్లాగే ఎంపీపీలు ఆరుగురు ఉంటే మూడు బలహీన వర్గాలకు ఇచ్చుకుని యాభై శాతం అంటే ఎంపీటీసీలో యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతం, సర్పంచుల్లో నలభై ఐదు శాతం, జెడ్పీటీసీ ఎంపీపీలో యాభై శాతం మనం ఇదివరకే ఇచ్చుకున్నాం. ఇవాళ రిజర్వేషన్ పేరిట డ్రామాలు ఎన్ని చేసినా పరకాలలో ఉన్న లెక్కనే మొత్తం రాష్ట్రం అంతటా కూడా కుడి ఎడమ గంతకే ఉన్నది. ఎప్పటికప్పుడు టీఆర్ఎస్ పార్టీ గతంలోనే బీసీలకు న్యాయం చేసింది, రేపు కూడా చేస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వచ్చినా తప్పకుండా ఇదే దామాషా ప్రకారం రాష్ట్రం అంతటా కూడా మరి సామాజిక న్యాయం చేసే బాధ్యత కేసీఆర్ గారి సైనికులుగా మాదే అనే విషయం కూడా ప్రభుత్వం మోసం చేసినా మేము మాత్రం మీకు అండగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు తమ్ముడు శ్రీనివాస్ రెడ్డికి, ఏర్పాటు చేసిన ధర్మారెడ్డి.